Hi friends, welcome back to my channel. మళ్ళీ ఫైనల్గా మీ అందరికి నేను చెప్తున్నాను, సెకండ్ ఫేజ్లో మీకు ఎక్కడైనా సీట్ అలాట్ అయితే ఫస్ట్ ఫేజ్ ఆటోమేటిక్గా అలా రిపోర్ట్ చేసినంత ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అయినంత వరకు ఎక్కడా మీ ఒరిజినల్ సర్టిఫికేట్, ఎక్కడా ఎటువంటి అమౌంట్. మిత్రులారా, ఈ వీడియోలో మన సబ్స్క్రైబర్ ఒక అతను అడిగిన క్వశ్చన్స్కి క్లారిటీ ఇస్తాను. సార్, ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజీలో రిపోర్ట్ చేసి సెకండ్ ఫేజ్కి వెళ్తే ఫస్ట్ ఫేజ్లో వచ్చింది పోతుందా సార్? ఒకవేళ సెకండ్ ఫేజ్లో కావాలనుకున్న బ్రాంచ్ లేదా కాలేజీ రాకపోతే ఫస్ట్దే బెస్ట్ అనిపిస్తే అప్పుడు లాసే కదా సార్? చాలా మంచి క్వశ్చన్. ఈ క్వశ్చన్కి నా పాత వీడియోలో ఎన్నోసార్లు క్లారిటీ ఇచ్చాను. అయినప్పటికీ మీరు అడిగారు కాబట్టి దీనికైతే క్లారిటీ ఇస్తాను. బేసిక్గా ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత మీరు అనుకున్న బ్రాంచ్ కానీ మీరు కోరుకున్న కాలేజ్ వస్తే హ్యాపీగా జాయిన్ అవ్వండి. అంటే ఆ కాలేజీలో రిపోర్ట్ చేసి మీరు హ్యాపీగా క్లాసులకి అటెండ్ అవ్వచ్చు, జాయిన్ అవ్వచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఒకవేళ ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీరు అనుకున్న బ్రాంచ్ కానీ లేదా మీరు అనుకున్న కాలేజ్ కానీ రాకపోతే మీరు హ్యాపీగా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. అయితే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళాలన్నా ఖచ్చితంగా ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్కి వెళ్ళి మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అలా రిపోర్ట్ చేసినంత మాత్రాన మీరు జాయిన్ అయినట్టు కాదు, అది కేవలం రిపోర్టింగ్ మాత్రమే. ఎందుకంటే సెకండ్ ఫేజ్కి వెళ్ళాలంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్కి వెళ్ళి మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది అందరూ మర్చిపోవద్దు. అలాగే వన్స్ సెకండ్ ఫేజ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఉంటాయి, మళ్ళీ మీరు ఫ్రెష్గా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకుంటారు. అయితే సెకండ్ ఫేజ్లో మీరు కొన్ని కాలేజీలు కానీ కొన్ని బ్రాంచెస్ కానీ ఆప్షన్స్లో ఇస్తారు. మళ్ళీ సెకండ్ ఫేజ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. అయితే సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీకు ఏ కాలేజ్ అయితే వస్తుందో, ఏ బ్రాంచ్ వస్తుందో అదే final. Once second phase seat అలాట్మెంట్లో మీకు ఏదైనా కాలేజ్ కానీ బ్రాంచ్ కానీ అలాట్ అయితే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ కానీ ఆ కాలేజ్ కానీ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయంలో ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో ఏ కాలేజ్ అయితే మీరు వద్దనుకుంటున్నారో, ఏ బ్రాంచ్ అయితే వద్దనుకుంటున్నారో దానికన్నా బెటర్ బ్రాంచ్ లేదా ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ కన్నా బెటర్ కాలేజీలో పెట్టండి. సెకండ్ ఫేజ్లో ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ కన్నా లో లెవెల్ కాలేజ్ కానీ వేరే బ్రాంచెస్ కానీ పెడితే పొరపాటున ఆ బ్రాంచ్ వస్తే ఫస్ట్ ఫేజ్లో బెటర్ అనుకున్న బ్రాంచ్ కానీ బెటర్ అనుకున్న కాలేజ్ కానీ మీరు కోల్పోయినట్టే. కాబట్టి ఫైనల్గా మీ అందరికి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో పెట్టిన దానికన్నా ఫస్ట్ ఫేజ్లో అలాట్ అయిన బ్రాంచ్ కానీ కాలేజ్ కానీ దానికన్నా బెటర్ ఆప్షన్స్ పెట్టుకోండి. అప్పుడు ఒకవేళ సెకండ్ ఫేజ్లో మీకు సీట్ వస్తే బెస్ట్ వస్తుంది. ఒకవేళ సెకండ్ ఫేజ్లో సీట్ రాకపోతే ఫస్ట్ ఫేజ్లో ఉన్నదే ఉంటుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి.
మిత్రులారా, ఏది ఏమైనా first phase seat allotment ఉంది కాబట్టి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకొని మీకు వచ్చిన కాలేజీ బ్రాంచ్ చూసుకొని సంబంధిత కాలేజీలో రిపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. రిపోర్ట్ చేసినంత మాత్రాన మీరు జాయిన్ అయినట్టు కాదు. మీ అందరికీ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అయినంత వరకు ఎక్కడా మీ ఒరిజినల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకండి, ఎక్కడా ఎటువంటి అమౌంట్ కట్టకండి. ఒరిజినల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయమని కానీ అమౌంట్ కట్టమని కానీ సీట్ అలాట్మెంట్ ఆర్డర్లో ఎక్కడ మెన్షన్ చేయరు. కాబట్టి ఈ విషయంలో కూడా మీ అందరూ జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఫైనల్గా మీ అందరికి నేను చెప్తున్నాను, సెకండ్ ఫేజ్లో మీకు ఎక్కడైనా సీట్ అలాట్ అయితే ఫస్ట్ ఫేజ్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. ఒకవేళ సెకండ్ ఫేజ్లో మీరు ఎక్కడా సీట్ అలాట్ కాకపోతే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజు బ్రాంచ్ అలాగే ఉంటాయి. మీ అందరికీ క్లారిటీ వచ్చిందనే నేను భావిస్తున్నాను. మీ అందరికీ ఆల్ the best. ఇంకా ఇలాంటివి ఏవైనా ఉంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చిన కామెంట్ బట్టి డెఫినెట్గా నేను వీడియో చేయడానికి, రెస్పాన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.